అందరికీ నమస్కారము సో మనం గమనిస్తూనే ఉన్నాము దాదాపు రెండు మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి ఇంకా దాదాపు మూడు నాలుగు రోజులు కూడా ఇదే వర్షం కంటిన్యూస్గా ఉంది సో దయచేసి గూడూరు మల్ మరియు వాకాడు వెంకటగిరి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేయడం జరుగుతుంది ఈ జాగ్రత్తలు కూడా ప్లస్ లైక్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ అందరికీ జాగ్రత్తలు చెప్తున్నాం సో ముందుగా ఏంటంటే ఎక్కడైనా కానీ పాతబడిన ఇల్లు కానీ బిల్డింగ్స్ కానీ లేదా హోర్డింగ్స్ కానీ ఎక్కడైనా వాలి ఉంటే కానీ వాటి దగ్గరికి వెళ్ళకండి మీరు ఏమైనా గమనించి ఉంటే ఇమీడియట్గా విద్యుత్ శాఖ శాఖ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి తర్వాత మనకి చాలా చోట్ల కాజ్ వేజ్ ఉన్నాయి లైక్ పంబలేరు రివర్ దగ్గర అక్కడ ఉంది అక్కడ ఓవర్ఫ్లో అయిపోతుంది వాటర్ కూడా సో మేమేం చేసామంటే అక్కడ ట్రాఫిక్ వెళ్లకుండా డ్రైవర్ చేసాము మనకి గూడూరు టూ టౌన్ లిమిట్స్లో రైలు అండర్ పాస్ ఉంది అక్కడ కూడా దాదాపు రెండు నుంచి మూడు అడుగులు వాటర్ ఉన్నాయి చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళలేకపోతున్నాయి సో అక్కడ కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేసాం సో పాత పద్ధతిలో ఏముందో అదే ద్వారా వెహికల్స్ రావాలని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అండ్ వాతాడు లిమిట్స్లో ఏంటంటే ముఖ్యంగా మనకి చిట్టమూరు ఈ కోట లిమిట్స్ స్వర్ణముఖి రివర్ ఏవైతే పైన వదులుతారో వాటి వల్ల ఎక్కువ ఓవర్ఫ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇవి ఈ వార్తలు మీరు గమనించుకుంటూ దయచేసి బయటికి రావడం మ్యాక్సిమం తగ్గించుకోండి ఏదైనా అత్యవసరం లేదంటే ఎమర్జెన్సీ మెడికల్ అలా సర్వీసెస్ ఉంటే తప్ప బయటికి రాకండి అండ్ తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి అండి పిల్లలు ఏదో వాగు చూడడానికి వెళ్దాము లేకపోతే రివర్ బాగ్ వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుంది చూడడానికి వెళ్దాం అని మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళి వెళ్ళకండి తర్వాత మీ ఇంటి ముందర కానీ పక్కన కానీ డ్రైనేజెస్ కూడా ఓవర్ఫ్లో అవుతుంటాయి ఈవెన్ మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ చేసి ఉంటారు సో దయచేసి అవి గమనించుకొని మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పండి అండ్ ఎస్పెషల్లీ ఇవాళ స్కూల్కి సెలవు ఇచ్చున్నారు కానీ రేపు ఎలా ఉండికి ఏదైనా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయితే మాత్రం మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్లో దింపండి తర్వాత వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మీరు స్కూల్ పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చుకోండి తొందర ఏమీ లేదు నెమ్మదిగానే ఇవన్నీ ఆరోగ్య సమస్యల గురించి కూడా ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ వాటర్ తీసుకోవడము వాటర్ బబ్బులు క్లీన్ చేసుకొని అవి తాగడం లాంటి చేయకండి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి సో దయచేసి మీరు శుభ్రంగా ఉండండి ఇండ్లు కూడా శుభ్రంగా పెట్టుకోండి సో థ్యాంక్ యూ సో మచ్ సీతా జిల్లా కలెక్టర్ గారు నిర్వహించే ఆదేశాల నాకు ఊడూరు మండలంలో హెడ్ క్వార్టర్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు జరిగింది మా అందరూ గ్రామ వినియోగారులు కూడా మా గ్రామాల్లో పరిశీలించి ఏమన్నా అప్రమత్తమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అట్లాగే ఏడన్నా ఎస్టీ కాలనీలో ఎస్సీ కాలనీలో ఏమన్నా ఇబ్బంది అయినా వాటిని వెంటనే వాళ్ళందరినీ తీసుకొచ్చి కంట్రోల్ రూమ్ చేయరు వాళ్ళందరికీ కూడా స్కూల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడానికి మేము అన్ని చర్యలు తీసుకున్నాము ప్రస్తుతానికైతే అంత రాలేదు ఇంకా ఏర్పడి ఏమన్నా ఏర్పడినా వెంటనే కూడా చర్యలు తీసుకోవడానికి మేమందరం సమాయక్తమై ఉన్నాము అలాగే ఆశంకరగ నుంచి గూడూరుకు వచ్చే సన్నకాలం అన్నీ కూడా బ్లాక్ చేయడం జరిగింది అట్టు ఇటు రాకపోకలను ఆఫ్ చేయడం జరిగింది అలాగే మనకి పేదాపురం గూడూరు రాపూర్ రోడ్లో కూడా ప్రవాహం ఎక్కువ ఇచ్చినప్పుడు దాన్ని కూడా రోడ్డు బ్లాక్ చేయడం కదా కానీ ప్రస్తుతానికైతే అంత పరిస్థితి ఏర్పడలేడు ఏర్పడకుండానే అక్కడ కూడా అక్కడ మొత్తం జరిగితే మేమైతే పెరుగు తీసుకుంటున్నాము అలాగే పోటుపాలెంలో కూడా ఎస్టీ కాలయంలో కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది అందుకనే ముందస్తు పెరుగులుగా హై స్కూల్గానే పునరావాస కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నాము ఒకవేళ ఎక్కువ వర్షం రెయిన్ కానీ అయ్యి పరిస్థితులు కానీ పెట్టే వాళ్ళందరినీ తీసుకొచ్చి పోటుపాళెం హై స్కూల్లో ஸ்கூல்ல வாழ்க்கைக்கு பன்னா ஆசியம் ஏற்பட்டுக்கு அன்னியில் கூட ஜெயித்து